చెప్పండి.
నా పేరు కొండబాయి, నాది గ్రామం కోటగిరి, నిజామాబాద్ డిస్టిక్, కోటగిరి మండలే. నేను ఫస్ట్ గవర్నమెంట్ హాస్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే దాదాపు నాకు ఇరవై యాభై వేలు ఖర్చు అయినాయి. ప్రతి ఒక్క డాక్టర్ నాకు గుజ్జు తగ్గిందమ్మా, ఆపరేషన్ చేయాలి అన్నారు. అంటే నేను సరేలే అని వచ్చేసా, చేయించుకోలే. ఒకళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళమ్మా అంటే వచ్చిన, అనుకోకుండా వచ్చిన. అనుకోకుండా వస్తే సార్ అన్నారు, ఈ ట్యాబ్లెట్ వాడమ్మా అన్నారు. అంటే సరే అని సార్ ఈ ట్యాబ్లెట్ వాడతా అని ఇచ్చారు, సార్ ఇచ్చారు. ఈ ట్యాబ్లెట్ వాడా నేను. వాడిన తర్వాత వన్ మంత్కి టూ మంత్స్కి కొద్దిగా రిలీఫ్ ఉంది. మళ్ళీ తర్వాత ఫోర్ మంత్స్ వాడిన, ఫోర్ మంత్స్కి ఈ మోకాళ్ళ నొప్పులు, జాయింట్లు, మళ్ళీ ఈ నరాల వీక్నెస్లు, మళ్ళీ తిమ్మిర్లు వచ్చుడు, ఇవన్నీ ఏం లేవు నాకు. ఇప్పుడు ఫ్రీగా నడుస్తుంది నాకు. నైంటీ పర్సెంట్ తక్కువ ఉంది నాకు. అసలు వాడండి దయచేసి. ఈ మెడిసిన్కి గ్యారంటీ ఉంది, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఏం లేవు. మంచిగా అందరూ వాడండి.